రథసప్తమికి వచ్చే భక్తులకు ఉద్యోగులు సమిష్టిగా ప్రణాళికాబద్ధంగా సేవలందించాలని టిటిడి ఈవో జె శ్యామల రావు కోరారు. తిరుమల ఆస్థాన మండపంలో భక్తులకు సేవలందించేందుకు ఏర్పాటు చేసిన అధికారులు, సిబ్బందితో ఆదివారం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ రథసప్తమి రోజున గ్యాలరీల్లో భక్తులకు అందించే సేవలపై ముందస్తుగా క్షేత్రస్థాయిలో కార్యాచరణ సిద్ధం చేసుకుని సమిష్టిగా విధులు నిర్వర్తించాలని కోరారు. ప్రతి గ్యాలరీలోకి ఇన్ఛార్జితో పాటు అన్ని శాఖల విభాగాల అధికారులకు బాధ్యతలను అప్పగించామన్నారు. పోలీసులు, విజిలెన్స్ శాఖలతో సమన్వయం చేసుకోవాలని, ప్రతి ఉద్యోగి కూడా సంబంధిత విభాగాలతో ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందించేలా వ్యవస్థను ఏర్పాటు చేశామన్నారు. భక్తులకు ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్నదానం, పోలీస్, విజిలెన్స్, ఇంజనీరింగ్, వైద్య, ఆరోగ్య, శానిటేషన్ తదితర శాఖల అధికారులు, సిబ్బంది ఉమ్మడి కార్యాచరణతో సేవలందించాలని కోరారు. ఉన్నత ప్రమాణాలతో శానిటేషన్ సేవలు అందించాలని సూచించారు. అత్యవసర విభాగాల్లో పనిచేసే అధికారులు, సిబ్బంది మరింత బాధ్యతాయుతంగా, అప్రమత్తంగా పనిచేయాలని కోరారు. చేయాల్సిన, చేయకూడని పనుల నిబంధనలను తప్పనిసరిగా పాటించాలన్నారు. ఉద్యోగులు ఎలాంటి ఒత్తిడికి లోను కాకుండా భక్తులకు సేవలందించాలన్నారు. చక్రస్నానం రోజున ఉద్యోగులు తమకు అప్పగించిన ప్రాంతాల్లో విధులను నిర్వర్తించాలని కోరారు. నాలుగు మాడ వీధుల్లో దాదాపు రెండు వందల గ్యాలరీలు, అరవై ఆరు అన్నదాన కౌంటర్లు, మూడు వందల యాభై ఒక్క టాయిలెట్లు ఏర్పాటు చేశామన్నారు. అదేవిధంగా రథసప్తమికి మూడు వేల ఐదు వందల మంది శ్రీవారి సేవకులు సేవలందిస్తారని ఈవో తెలియజేశారు. ఈ సమావేశంలో అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో చర్చించి సూక్ష్మ, స్థూల స్థాయిలలో సంబంధిత స్కిల్డ్, అన్స్కిల్డ్ సిబ్బందిని నియమించుకుని మరింత అప్రమత్తంగా అమలు చేసినప్పుడే ఎలాంటి కార్యక్రమాలైనా విజయవంతమవుతాయన్నారు. గ్యాలరీల్లో నియమితులైన అధికారులు, సిబ్బంది తప్పనిసరిగా తాము అందిస్తున్న విధులు, బాధ్యతలను భక్తులకు తెలియజేస్తే ఎలాంటి సమస్యలు రావన్నారు. ఏవైనా సమస్యలు వస్తే తక్షణం సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్లాలని సూచించారు. గత బ్రహ్మోత్సవాల్లో వైకుంఠ ఏకాదశి సందర్భంగా అందించిన స్ఫూర్తితోనే సేవలందించాలని కోరారు. రథసప్తమి సందర్భంగా వాహనానికి వాహనానికి మధ్య సమయంలో శానిటేషన్కు ఇబ్బంది లేకుండా చర్యలు చేపట్టాలని కోరారు. ఈ సందర్భంగా Tirupati ఎస్పీ హర్షవర్ధన్ రాజు మాట్లాడుతూ టీటీడీ ఉద్యోగులు, పోలీస్, విజిలెన్స్ ఉద్యోగులు సమన్వయంతో పనిచేసేలా కార్యాచరణ సిద్ధం చేశామన్నారు. సమాచారాన్ని ఎప్పటికప్పుడు సరైన పద్ధతిలో సమయానుసారంగా అందించేలా చర్యలు తీసుకున్నామన్నారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి సివిఎస్ఓ మణికంఠ చందోలు మాట్లాడుతూ మాడవీధుల్లో, గ్యాలరీల్లో అత్యవసర పరిస్థితి తలెత్తితే అగ్నిమాపక, మెడికల్ టీంలు అందుబాటులో ఉంటాయని చెప్పారు. ఈ సమావేశంలో టీటీడీ ఈవో, టీటీడీ అదనపు E O, T T D J E O, incharge C V S O, Tirupati S P Harshavardhan Raju, T T D J E O Veerabrahmam, F A and C A O Balaji, C E Satyanarayana తదితర ఉన్నతాధికారులతో పాటు టీటీడీ అధికారులు, పోలీస్, విజిలెన్స్, శ్రీవారి సేవకులు, సిబ్బంది పాల్గొన్నారు.
Tirupati లో జరిగిన ఇన్సిడెంట్ దృష్టిలో పెట్టుకొని ఆ టీంలో పోలీసు కూడా ఒక ముఖ్యమైన భాగం. ఇక్కడ మీకు ఇచ్చిన ఆ బుక్లెట్లో పోలీసులోంచి పోలీసు నుంచి ఎవరున్నారనేది ఇంకా ఆ డ్యూటీ అలాట్మెంట్ ఇంకా రాలేదు. అది వచ్చిన తర్వాత ఆ ఇన్ఛార్జ్ ఎవరున్నారో ఆ కన్సర్న్డ్ పోలీస్ అధికారితో కూడా కోఆర్డినేట్ చేసుకోవాల్సి వస్తుంది. సో మీరు ఆ పోలీసు నుంచి, విజిలెన్స్ నుంచి ఎవరున్నారు అవి కూడా మీరు కోఆర్డినేట్ చేసుకోవాలి. లా అండ్ ఆర్డర్ అనేది పోలీసు నుంచి చూసుకుంటారు, విజిలెన్స్ నుంచి కోఆర్డినేట్ చేస్తారు, అదంతా బాగానే ఉంది, కరెక్టే. కానీ కోఆర్డినేషన్ అనేది ముఖ్యం. In case any problem happens ఇమ్మీడియట్గా రియాక్ట్ అవ్వడము, కోఆర్డినేట్ చేయడము, ప్రతి మెంబరు కూడా ఏదో ఎవరో ఇన్స్ట్రక్షన్స్, ఏదైనా డిజాస్టరు అన్టువర్డ్స్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ప్రతి మెంబరు కూడా టీంలో ఉన్న మెంబర్కి కూడా ఎవరికి కాల్ చేయాలి, ఏం యాక్షన్ తీసుకోవాలనేది క్లియర్గా తెలిసి ఉండాలి. ఆ విధంగా మీరు ట్రైనింగ్ ఇచ్చి ఉండాలి. అంటే కొన్ని ఇన్సిడెంట్స్ చూస్తే ఇమ్మీడియట్ రియాక్షన్లో అనేది కొంత తేడా వస్తుంది. ఒక్కొక్కసారి సెకండ్స్, మినిట్స్ కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఇమ్మీడియట్గా అంబులెన్స్కి ఇన్ఫామ్ చేయడం, ఇమ్మీడియట్గా డాక్టర్కి ఇన్ఫామ్ చేయడం. డాక్టర్ అక్కడే ఉంటాడు, అంబులెన్స్ కూడా అక్కడే ఉంటుంది, కానీ ఇమ్మీడియట్గా ఇన్ఫామ్ చేయరు.
మీరందరికి కూడా ఇప్పటికే అనేక రకాలుగా బ్రీఫ్ చేయటం జరిగింది. సీనియర్ లెవెల్లో చాలాసార్లు మీట్ కావటం జరిగింది. అలానే చాలాసార్లు మ్యాక్రో లెవెల్ ప్లానింగ్ కూడా చాలాసార్లు డిస్కస్ చేశాము. అలానే మ్యాక్రో లెవెల్ ప్లానింగ్కి అనుగుణంగా మనం మైక్రో లెవెల్ ప్లానింగ్ కూడా చేసాం. రెండు రకాలైన ప్లానింగ్ చేసాం. మ్యాక్రో లెవెల్ ప్లానింగ్ అంటే మీకు ఐడియా ఉంది. మ్యాక్రో లెవెల్లో ఓవరాల్గా ఎలా కండక్ట్ చేయాలి, ఎలా కండక్ట్ చేయాలంటే ఎంత మ్యాన్ పవర్ కావాలి, ఎంత మెషినరీ కావాలి, ఎంత స్కిల్డ్ పీపుల్ కావాలి, ఎంతమంది అన్స్కిల్డ్ పీపుల్ కావాలి, ఇది మ్యాక్రో లెవెల్లో మనం ప్లానింగ్ చేస్తాం. మైక్రో లెవెల్కి వచ్చేసరికి వాళ్ళకి రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేస్తాం చేయటంతో పాటు మొత్తం రోడ్ మ్యాప్ అంటే ప్రాసెస్ రిలేటెడ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది. సపోజ్ అన్నదానం ఒక రెండు లక్షల మంది చేయాలి, మ్యాక్రో లెవెల్లో మనం డెసిషన్ తీసుకుంటాం.
ఈసారి లాస్ట్ టైం కంటే కూడా ఆ, మనం డబుల్ ఫోర్స్ పెట్టి చేస్తున్నాము. అయితే అందరూ అనేది ఏంటంటే ఫోర్స్ ఎంత పెట్టామనేది ఇంపార్టెంట్ కాదు, ఉ- ఆ డిప్లాయ్ చేసిన ఫోర్స్ పనిచేసే వాళ్ళు ఎంత నిబద్ధతతో చేస్తున్నారు అనేది మన సక్సెస్కి దాని మీదే డిపెండ్ అయి ఉంటుంది. సో ఇప్పుడు దాకా సార్ చెప్పింది కూడా దాని మీదే. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు పోలీసు వారు కావచ్చు, విజిలెన్స్ వారు కావచ్చు, లేకపోతే టీటీడీ స్టాఫ్ కావచ్చు, ఎవరైనా కానీ మనందరి యొక్క ధ్యేయం ఒకటే. ఆ రోజు జరిగే ప్రోగ్రాం అందరం కూడా నిబద్ధతతో చేసి ఆ ప్రోగ్రాం సక్సెస్ఫుల్గా అయ్యేట్లు చేయటమే మన ముందు అందరి ముందు ఉన్నటువంటి ఏకైక లక్ష్యం.
కంప్లీట్గా మాడవీధుల్లో కానీ గ్యాలరీస్లో కానీ ఎవరైతే విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ స్టాఫ్ ఉంటారో వాళ్ళకి అక్కడ ఏ గేటు ఎప్పుడు ఓపెన్ చేయాలి, ఎప్పుడు క్లోజ్ చేయాలి, దీని గురించి కంప్లీట్గా అవగాహన ఉంటుంది. ఎవరైతే గ్యాలరీస్లో మరియు మాడవీధుల్లో ఉంటారో విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ స్టాఫ్కి కంప్లీట్గా కోఆపరేట్ చేయమని నా ప్రార్థన.
రెండవది, ఎటువంటి ఎమర్జెన్సీ పరిస్థితి, అత్యవసర పరిస్థితి తలెత్తినా, ఎవరికైనా ఆరోగ్యం బాగలేకపోయినా, ఇంకేదైనా అత్యవసర పరిస్థితి వచ్చినా అక్కడ దగ్గరలో ఉన్న విజిలెన్స్ స్టాఫ్ని కనుక సంప్రదిస్తే ఏం చేయాలనేది వాళ్ళకి తెలుస్తుంది. సపోజ్ కొంతమందికి ఆరోగ్యం బాగలేకపోవచ్చు, కళ్ళు తిరిగి పడిపోవచ్చు, ఇంకేదైనా అత్యవసర పరిస్థితి రావచ్చు. ఇలానే కాకుండా ఫైర్కి సంబంధించిన వాళ్ళు కూడా కంప్లీట్గా విజిలెన్స్ స్టాఫ్ దగ్గరలో ఉంటారు. ఇప్పుడు మాడవీధుల్లో రెండు బ్యాటరీ కార్లలో కూడా మెడికల్ సిబ్బంది ఉంటారు. అలానే మాడవీధులు గ్యాలరీస్ బయట కూడా మనము ఫైర్ మరియు మెడికల్ సిబ్బందిని మనం పెట్టుకోవడం జరిగింది. సో ఎవరికి ఎటువంటి అత్యవసర పరిస్థితి ఉన్నా సేవకులు కానీ ఎవరైనా సరే స్టాఫ్ ఇమీడియట్గా అక్కడ ఉండే విజిలెన్స్ స్టాఫ్తో మాట్లాడితే అక్కడి నుంచి మనం రెస్క్యూ చేస్తాం.